Anakapalli జిల్లా అచ్యుతాపురం సెజ్ రాంబిల్లి మండలం పూడి గ్రామం ఈటీపీ ప్లాంట్ పక్కన ఉన్న ఏపీఐఐసికి సంబంధించిన ప్రభుత్వ స్థలంలో పెదపూడి గ్రామానికి చెందిన ఒక వ్యక్తి అచ్యుతాపురం సెజ్ పరిశ్రమలో ఉన్న లారస్, డాల్కోట్, యొకమా తదితర కంపెనీల నుండి వస్తున్న బూడిదను ఏపీఐఐసి స్థలంలో ఎటువంటి అనుమతి లేకుండా అక్రమంగా నిల్వ ఉంచి బూడిదతో పాటు అక్రమంగా మట్టిని తవ్వి కంపెనీలు ఇంటి నిర్మాణాలకు ఇటుకలు తయారీకి ఉపయోగిస్తున్నారని, రసాయన వ్యర్థాలు ఎక్కువగా ఉన్న పౌడర్ను భూమిలోకి గొయ్యి తీసి డంపింగ్ చేస్తున్న జేసీబీ మరియు లారీని సీజ్ చేసి అక్రమంగా మట్టి తవ్వకాలు జరుపుతున్న వారిపై ఏపీఐఐసి అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని స్థానిక యువకులు కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో రాజాన సంజీవ్, సురేష్, చిరంజీవి, రాజేష్, కార్తిక్, కాసు, నరేందర్, నరసింహ, హేమంత్, రంజిత్, హరీష్, గంగాధర్, కిషోర్, శివాజీ, రాజు, శ్రీను, కాసుబాబు తదితరులు పాల్గొన్నారు.
అచ్యుతాపురం మండలం పూడిమడక పంచాయతీ చిన్నపూడి గ్రామానికి చెందిన వాళ్ళు మేము. మా దగ్గర ఇక్కడ కంపెనీలు ఉన్నాయి. కంపెనీల దగ్గర ఇక్కడ వేస్ట్ బుగ్గు తీసి గ్యావలు తవ్వేసి పలానా వ్యక్తులు ఆ గ్యావల టైంలో వేస్ట్ బుగ్గుని అందులో కప్పెడేస్తున్నారు. దానివల్ల మా చిన్నపూడిలో చాలా వాటర్ ప్రాబ్లం ఇవన్నీ జరుగుతున్నాయి. దానివల్ల ఇవాళ ఎస్ఈజెడ్ ఆఫీస్కి అది పట్టుకొని మేము లారీలతో జేసీబీలతో అప్పచెప్పాము. దానికి ఎస్ఈజెడ్ గారు జడ్డమ్ గారికి ఫోన్ చేస్తే జడ్డమ్ గారు వస్తామని చెప్పారు.
ప్రభుత్వం వేధించి
ఇప్పటికీ కూడా అతను స్పందించలేదు. ఇదే జడ్డమ్ గారి ఆఫీస్లో ఆ బల్లుని స్పార్క్ చేసి జడ్డమ్ గారు వస్తామని చెప్పి ఇప్పటివరకు రాకపోయినా సరే మేము వెయిట్ చేసాం.
పార్క్ చేసాం.
కానీ ఇప్పుడు జడ్డమ్ గారు రేపు వస్తామన్నారు. రేపటి వరకు ఈ బళ్ళు ఇక్కడ ఉంచి తగిన యాక్షన్ తీసుకొని ఆ గోతుల్ని కప్పెట్టిన మట్టి ఆల్రెడీ చూపించాం.
తగ్గ యాక్షన్ తీసుకుని
జడ్డ జడ్డమ్ గారు పంపించిన వాళ్ళకి చూపించాం. ఆల్రెడీ అది బుగ్గు వస్తుందని కూడా చూపించాం. వాళ్ళు ఒక సీనుబాబు గారు ఈ జడ్డమ్మ ఆఫీసులో సీనుబాబు గారు అని ఎవరో వాళ్ళ సైట్లో అతని హ్యాండ్తో ఈ సై మొత్తం ఈ జరుగుతుంది, ఇది అంతానా ఈ కబ్జా జరుగుతుంది.
పనులు జరుగుతున్నాయి పనులు పనులు జరుగుతున్నాయి.
అతని సైట్లోనే ఈ మట్టి అంతా తోలారు. కావాలంటే ఫోటోలు కూడా మేము పెడతాము, అన్నీ కూడా ఉన్నాయి. ఈ మీడియా వారు కూడా వెళ్ళి ఆ కంపెనీలోకి వెళ్ళి ఆ ఫోటోలు అక్కడ మట్టి ఉందో లేదని చెక్ చేసుకోవచ్చు.
పరిశీలించి పరిశీలించి
ఆల్రెడీ ఇక్కడికి వెళ్ళి చూసుకొని ఇక్కడ మట్టి తవ్వితే ఏ మట్టి వస్తుందో, భూమిలోకి జేసీబీతో తవ్వితే ఏ మట్టి వస్తుందో కూడా చూసుకోవచ్చు. కాబట్టి మీడియా వారు కూడా మాకు సహకరించాలి. రేపు ఇది దీనికి తగిన యాక్షన్ చూసుకొని మాకు ఈ జడ్డమ్ గారు కూడా అందరూ కలిపి ఎమ్మెల్యే గారు, జడ్డమ్ గారు మొత్తం అందరూ కలిపి ఈ చిన్నపూడికి న్యాయం చేయాలి.
తీసుకొని.
ఎందుకు